హలో హాయ్ ఫ్రెండ్స్, అందరైతే ఎట్లున్నారు? మేమైతే కూడా చాలా బాగున్నాం అబ్బా. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాము. అందరైతే అన్నం తిన్నారా ఫ్రెండ్స్? ఈరోజు మధ్యాహ్నం అయితే, ఈరోజు మంగళవారం మధ్యాహ్నం అయితే రెండున్నర అవుతుంది. మా ఆయన ఆటోకి వెళ్ళి ఇప్పుడే వచ్చిండనమాట. ఆయన వచ్చిన తర్వాతనే మేము తింటాం ఇద్దరం కలిసి. పిల్లలు ఎలాగో స్కూల్కి వెళ్ళింటారు కదా. ఇంకా ఈరోజు అయితే నేను ఆకుకూర పప్పు అయితే చేసిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే తింటున్నాం. ఇంకా పొన్నగంటి ఆకుకూర పప్పు కండ్లకైతే కంటి చూపు మెరుగుపరుస్తుంది అనమాట. అందుకోసమని నేను ఈరోజు ఆకుపప్పు అయితే చేసిన. మీ ఇంట్లో కూడా ఎవరైనా చిన్నపిల్లలకి ఇప్పుడు కొంతమందికి కండ్లద్దాలు వస్తున్నాయి కదా, చాలా వరకు వస్తున్నాయి ఇప్పుడు. ఒకప్పుడు లేకున్నా ఇప్పుడు చాలామంది పిల్లలు ఫోన్లు చూడడం వల్ల, టీవీలో బొమ్మలు చూడడం వల్ల కంటి చూపు తక్కువ అవుతుంది అనమాట. వాళ్ళకు కళ్ళద్దాలు పెట్టుకునే అవసరం వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఈ పొన్నగంటి ఆకు పప్పు కానీ ఫ్రై కానీ చేసుకొని తింటే మంచిగా కంటి చూపు మెరుగుపరుస్తుంది అనమాట. ఇంకా కళ్ళద్దాలు పెట్టుకునే అవసరం లేకుంటుంది. అందుకోసమని ఇంకా నేను కూడా నేను కూడా చేయకపోతుంటే కానీ ఈ మధ్యలో చేయడం స్టార్ట్ చేసిన అనమాట. మా బాబు కూడా కొంచెం ఊరికే టీవీ చూడడం, ఫోన్ చూడడం వల్ల కొంచెం కళ్ళు నొప్పిలేస్తున్నాయి అని చెప్తున్నాడు. అందుకోసమని ఇంకా ఆకుకూర పప్పు అయితే మా ఆయన అయితే పొన్నగంటి కూర మార్కెట్కి వెళ్ళినప్పుడు అయితే తీసుకొస్తున్నాడు. ఇంకా నేను కూడా చేయడం అయితే స్టార్ట్ చేసిన అండి. మీ ఇంట్లో కూడా ఎవరైనా అలాగా పిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటే మీరు కూడా పొన్నగంటి ఆకు పప్పు కానీ ఫ్రై ఉల్లిగడ్డ వేసి ఫ్రై చేసినా సరే కానీ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా అట్లా చేసి పెట్టండి మీ పిల్లలకు కూడా. ఇప్పుడైతే తింటున్నాం మేము అన్నము. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఒక చిన్న బ్లాగ్ అయితే చేసినాం అనమాట. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.